జస్ట్ 999కేనండి. బయట ఎక్కడ కూడా ఈ ప్రైస్కి అయితే 100% దొరకదనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఫుల్ సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse కూడా ఫుల్ జాకార్డ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి 999, అలాగే with in India free shipping అండి. శారీ అంతా కూడా చూసారు కదండి ఎంత చక్కగా ఉందో. అండ్ పళ్ళు కూడా చాలా బాగుందండి. జస్ట్ 999, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో రకరకాల కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట అండి. కొత్త కొత్త కాంబినేషన్స్ కూడా వచ్చినాయి. వీడియో చివరి వరకు చూసేసేయండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ 999 అండి. అలాగే with in India free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదన్నమాట అండి. వీడియోకి అయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.
వామ్మో. Welcome to our channel Chirala sarees sarees pure Dharmavaram పట్టు సారీస్ అండి. నిన్న యాక్చువల్గా ఒక వీడియో చేశారు, కొన్ని డిజైన్స్ అయితే అయిపోయినాయి అనమాట. బట్ చాలా అంటే చాలా బాగున్నాయండి. శ్యామల గారు అయితే వీడియోలో కట్టుకున్నారు. అబ్బా పొల్ల కట్టినట్టే ఉందండి, చాలా బాగుంది. కానీ బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ 1350 వాల్యుబుల్ చేసే ధర్మవరం పట్టు సారీస్ మన సబ్స్క్రైబర్స్ కోసము కేవలం మనం 699 రూపీస్కే ఇవ్వడం జరిగిందండి. బట్ సారీస్ అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట అండి. 100% మీరు కొనుక్కొని కుట్టించుకుని బీరువాలో పెట్టుకోవచ్చు అనమాట. దసరా వస్తుంది, వరుసగా దీపావళి అని ఏవో ఫెస్టివల్స్ ఉంటూనే ఉంటాయి అనమాట అండి. వాటికి one of the best use saris అనమాట. ఇటు ట్రెడిషనల్గా అటు ట్రెండీగా జస్ట్ 799 అంటే 700కే వస్తుంది శారీ అనేది. సో హ్యాపీగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. ఒక్కసారి శారీ అయితే నేను చూపించేస్తానండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి లతా వర్క్ వచ్చిందనమాట అండి. బోర్డర్లో ఇలాగా పికాక్ వచ్చింది. పళ్ళు కూడా ఏ మాత్రం తీసుకోలేదండి, పళ్ళు కూడా హెవీగా ఉంది. That blouse అండి, బ్లౌజ్ కూడా మనకి ఫుల్ జాకార్డ్ హెవీ బ్లౌజ్ వచ్చిందండి. ఏ మోడల్స్ కుట్టించుకోకర్లేదు, మీరు సింపుల్గా కొంచెం మనకి 3/4 హ్యాండ్స్ కింద పెట్టించుకొని చక్కగా కుట్టించేసుకోండి. 100% చక్కగా బాగుంటాయి అనమాట. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అబ్బా చాలా బాగున్నాయండి. 699 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. లతా డిజైన్ అయితే చూపించాను కదండి, ఇదైతే మీకు మ్యాంగో డిజైన్ అండి. సేమ్ అండి, మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి హెవీ లుక్ పళ్ళు అండ్ ఫుల్ జాకార్డ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. చాలా బాగున్నాయి ధర్మవరం పట్టు శారీస్. మేము లాస్ట్ ఒక 1 మంత్ నుంచి కూడా సేల్ చేస్తున్నాము. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంచి కాంప్లిమెంట్స్ పెడుతున్నారండి. ఇవన్నీ కూడా చూసారు కదండి మ్యాంగో, ఇది వచ్చేసి పెటల్స్ అండి, రోజ్ పెటల్స్ అనమాట.
ఓవరాల్ శారీస్ అంతా కూడా ఇలా మనకి రోజెస్ డిజైన్ వచ్చిందండి. మీరు ఎవరికైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా కూడా one of the best sari అనమాట అండి. మీతో పాటు మీ అమ్మగారికి లేదా మీ ఆడపడుచులకి అలా ఎవరికైనా కావాలి అన్నా కూడా సిస్టర్స్ ఉంటారు, సిస్టర్ ఇన్లాస్ ఉంటారు. ఒకటి తీసుకుంటేనే 699 అండి. రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 685 అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 650 రూపీస్. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. మ్యాంగోలో మల్టీ మ్యాంగోస్ అండి. ఇది డిజైన్ వచ్చేసి మల్టీ మ్యాంగో డిజైన్ అండి. 699 రూపీస్ అండి. ఇది 199 రూపీస్కేనమాట అండి. ఇవి కూడా ధర్మవరమే, కానీ బ్రాసో స్టైల్ ఉంటాయండి. ఫ్లవర్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది. ఏ స్కిన్ టోన్ ఉన్నా కూడా సూట్ అయ్యే విధంగా ఉంటాయండి ఇవైతేను. మనకి ముందు డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్రాసో స్టైల్ ధర్మవరం అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పటి వరకు నేను చూపించినవి మీకు కామన్గా ఉన్న ఇవైతే మీకు కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి అనమాట అండి శారీస్. అంటే బార్డర్ కూడా అంత బార్డర్ ఉండదు అనమాట, వాటికి కొంచెం పెద్ద బార్డర్ అండి. ఇది మీడియం బార్డర్ అండి. చాలామంది మీడియం బార్డర్ చూపించమని అడుగుతూ ఉంటారు కదండి. అంటే ఈవినింగ్ టైం ఫంక్షన్స్కైనా మార్నింగ్ టైం ఫంక్షన్స్కైనా దేనికైనా కూడా మీరు ఇవి వేర్ చేయొచ్చు. దీని మీద ఉండే డిజైన్సే డిఫరెంట్ అనమాట అండి. రిమైనింగ్ ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఇదైతే మనకి ఇలాగా పికాక్ స్టైల్ వస్తుంది అనమాట అండి. సో ఇలా కూడా కావాలి అన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. సో డిఫరెంట్గా ఉండాలి మాకు పట్టు స్టైల్గాను అనుకున్న వాళ్ళకి one of the best option అనమాట అండి. డిజైన్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.
me Chirala sari Sarees.
3 to 4 లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో కూడా కొత్త డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాము. కంపల్సరీ శ్యామల మీకు అన్నీ కూడా చక్కగా చూపిస్తుంది. సో కంపల్సరీ అందరూ కూడా లైవ్కి వచ్చేసేయండి. Thank you friends. Chirala sarees sarees Friday వచ్చిందంటేనే subscribers పండగ అనమాట అండి. మరి లాస్ట్ ఫ్రైడే ఎవరికి విన్నర్ అయ్యారో శారీ అయితే చూసేద్దామండి. అలాగే మా స్టాఫ్ అయితే నెక్స్ట్ వీక్ ఏమిద్దామమ్మా శారీస్?
నాది ఇవ్వండి మేడం.
ఈ సారీ మీరు కట్టుకున్నారు కదా, సేమ్ ఇది చాలా బాగుంది మేడం. అలాంటి సారీ ఇద్దాము.
బట్ ప్లీజ్ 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 ఫస్ట్ మీ శారీస్ అన్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఇది విన్నర్స్ ఇచ్చిన తర్వాత డిసైడ్ చేద్దాం, ఓకేనా?
కానీ నా సారీ ఇవ్వాలి మేడం.
నువ్వు ఫస్ట్ ఎంతమంది పెట్టారు? ఎన్ని చీటీలు ఇవి?
162 madam.
162 madam.
Okay, 162. నువ్వు ఫాస్ట్ చూడాలి, మళ్ళీ షార్ట్ ఆఫే వస్తుంది అంటున్నారు. తీసేస్తున్నానండి చీటీ అయితే.
114, 114, 114 numbers అండి. స్క్రీన్ షాట్ తీసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టమని చెప్పామన్నమాట అండి. 114 ఎవరు వచ్చారు? ఇదిగో వచ్చేసింది 114, ఇక్కడ కనిపించింది 114. ఏం పేరమ్మా? పేరేది?
ప్రియాంక అక్క పేరు పెట్టలేదు నువ్వు గ్రూప్లో.
పేరు పెట్టలేని వాళ్ళమ్మా. ప్రియాంక పేరు పెట్టలేదు అంటే కస్టమర్ పెట్టలేదేమో, అయితే తీసేయండి, ఇంకో చీటీ పెడదాం, వేస్ట్ అయిపోయింది.
అయ్యయ్యో,
పేరు, మీ ఊరి పేరు, అలాగే మీ పేరు కంపల్సరీ మెన్షన్ చేయండి. పాపం ఎవరో పెట్టారు బట్ పేరు పెట్టలేదంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 5 అమ్మా, number 5.
Oh my God.
Compulsory screen shot తీసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. అది స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి, పక్కనే ఉండే నెంబర్కి పంపించండి. వాళ్ళనైతే విన్నర్స్కి అనౌన్స్ చేయడం జరుగుతుందండి. నెంబర్ 5
5 వచ్చేసి జి విజిత గారు,
తిరుపతి విజిత గారు ఎంతండి?
తిరుపతి.
తిరుపతి అమ్మా.
తిరుపతి మేడం, అది ఫుల్ అడ్రస్.
ఓకే, ఇక్కడ పెట్టారా? తిరుపతి నుంచి అంటండి బి విజయ్ విజిత అని కదా, విజిత, బి విజిత గారంటండి తిరుపతి నుంచి.
విజిత మేడం.
కంగ్రాచులేషన్స్ మేడం, మీకైతే ఉప్పాడ పట్టు శారీ అండి. శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. బి విజిత గారు తిరుపతి నుంచి అనమాట. దసరాకి మీరు హ్యాపీగా శారీ గెలిచేసుకున్నారు. కంపల్సరీ మన ఛానల్ గురించి కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి అది కూడా తెలియపరచండి. అలాగే శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత మాకు కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయండి. ఒక్క చిన్న షార్ట్ కూడా చేసి పంపించండి. ఓకేనా విజిత గారు? కంగ్రాచులేషన్స్ అండి. మరి నెక్స్ట్ ఫ్రైడే మన సబ్స్క్రైబర్కి ఏ శారీ ఇద్దాము?
మేడం మీ శారీ, మీరు కట్టుకున్న శారీ
నాదివ్వండి మేడం.
నేను కట్టుకున్న లాంటి శారీ ఇద్దామన్నమాట అండి.
చాలా బాగుంది, అలాంటిది ఇస్తాం.
చూసారు కదండి, శారీ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఈ శారీ మీరు గెలుచుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ స్క్రీన్ షాట్ని మా నెంబర్కి పంపించేసేయండి. మా నెంబర్కి పంపించేటప్పుడు మీ పేరు, మీ ఊరి పేరు కంపల్సరీ మెన్షన్ చేయండి. ఈరోజు కూడా ఒకరికి మిస్ అయ్యింది కదా, చూసారు కదా వీడియోలో అయితే. So compulsory just screen shot అండి, లైక్ చేసి వీడియోని స్క్రీన్ షాట్ తీసి పక్కన ఉండే నెంబర్కి పంపించేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ సేమ్ ఇలాగా ప్రింట్ వస్తుంది. ఈ సారీ ఈ ఫ్రైడే మీ ఇంటికి వచ్చేవాలి అనుకుంటే ఇది సేమ్ ఇదే టైం కండి. నెక్స్ట్ ఫ్రైడే విన్నర్స్ని అనౌన్స్ చేస్తాము. కంపల్సరీ వీడియోని అయితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees
me Chirala sarees sarees.
Congratulations B Vijitha గారు from Tirupati.
from Tirupati.
Thank you friends. Me Usha Vamsi.